హాయ్ అండి, welcome back to my channel rotiruchulu. ఇవాళ వీడియోలో ఏంటంటే వెంకటేశ్వర స్వామి గుడి పైన పెళ్ళిళ్ళు అనమాట. ఒకే రోజు 4 పెళ్ళిళ్ళు జరిగినాయి. 4 అంటే వేరే వేరే ఊర్లో వాళ్ళు, మా బంధువులది కూడా అయిందనమాట. వెళ్ళాము, వెళ్తే ఆ రోజు వీడియో తీశానులే. గుడిలోనే, గుడి పైన లోపల ప్రాంగణంలోనే 2 చేశారు. గుడిలో ధ్వజస్తంభం ఉంటుంది, అక్కడ ఒకటి చేశారు, ముందు ఒకటి అయిపోయిందంట. అంటే మొక్కున్న వాళ్ళందరూ ఆడ చేసుకుంటారులే, చుట్టాలందరూ వచ్చారనమాట. ఇటు ఒకటి జరుగుతుంది, అటు ఒకటి జరుగుతుంది. భోజనాలు కూడా అక్కడికే తెప్పించారు. క్యాటరింగు చేపించినవి ఇంక అక్కడికి తెప్పించారు. లేదు అని అంటే వాళ్ళైనా వండిపిస్తారంట. వండిపిచ్చి మనం చెప్తే ఇంతమందికని వండి పెడతారంట. కాకపోతే ఇంకెందుకులే అని వీళ్ళందరూ బయట నుంచి క్యాటరింగ్ అది తాళి కడుతున్నాడు. మా బంధువుల అమ్మాయి ఇదిలే పెళ్ళి అయితే మేము వెళ్ళామన్నమాట. తీశాను వీడియో. మనకి పంతులైతే ముందు అవతలు చేసి తర్వాత ఇవతలు చేశాడు. ముందు అవతలు చేసి ఇంకోళ్ళది అయిపోయింది, వాళ్ళది అయిపోయి లేచి పక్కకి వెళ్ళారు. తర్వాత మళ్ళీ వీళ్ళకి చేశాడు అనమాట. అంటే మొక్కున్నోళ్ళు మనం తిరుపతి పోలేము, అక్కడ చేసుకోవాలనుకున్నాము, చేసుకోవాలనుకున్నప్పుడు అక్కడ చేసుకోము కదా, పోలేము కదా. ఇక్కడ మనకి కొండపైన ఉంది కాబట్టి ఎక్కువ మంది ఏం చేస్తారంటే మొక్కున్న వాళ్ళు అందరూ ఇక్కడ చేసుకుంటున్నారు అనమాట. అంత దూరం వెళ్ళలేక అంతమందిని తీసుకెళ్ళలేరు. ఇక్కడైతే ఎంతమందినైనా పిలుచుకోవచ్చు, ఊర్లు ఊర్లు పిలుచుకోవచ్చు, కింద పక్క భోజనాలు పెట్టుకోవచ్చు హాయిగా అని చక్కగా దేవుడి దగ్గర చేసుకున్నట్టు ఉంటుంది అని చెప్పి ఇక్కడ చేసుకుంటున్నారనమాట. బాగుంది గుళ్ళోనైనా కానీ ప్రశాంతంగా. నాకు ఎలా అనిపించిందంటే మేము చిన్నపిల్లలప్పుడు ఇళ్ళల్లో మండపాలు కాకుండా ఇళ్ళల్లో కూర్చోబెట్టి పెళ్ళి చేస్తారు కదా, అలా అనిపించింది. ఇళ్ళల్లో ఊర కింద మేము బాగా చిన్న పిల్లలప్పుడు ఇళ్ళల్లో కూర్చోబెట్టి పెళ్ళి చేసేవాళ్ళు అనమాట. అలా అనిపించింది. అందులో దేవుడి సన్నిధిలో ఇంకా బాగుంది. అందరం మేము మెట్ల మీద అలా సైడ్లు కూర్చున్నాం. కాకపోతే ఒక్క శనివారమే గుడి తలుపులు తీస్తాడంట. ఇప్పుడు ఇలాంటప్పుడు పెళ్ళిళ్ళప్పుడు కనుక తలుపులు తీసుంటే ఎంత బాగా జనాలందరూ దర్శనం చేసుకుంటారు. ఇంకా గేట్లు వేసి ఉన్నాయి, అయినా ఊరక దర్శనం చేసుకొని కానుకలు వేసుకొని కొబ్బరికాయలు కొట్టుకొని అంత జనం వచ్చినప్పుడు ఎవరైనా కానీ ఉదయాన్నే నీట్గా కొబ్బరికాయ తీసుకొని ఉపవాసం ఉండి వస్తారు కదా. స్నానం తిన్నా కానీ మళ్ళీ స్నానం చేసి వస్తాం కాబట్టి ఎవరిమైనా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తున్నామంటే కొబ్బరికాయ కొట్టుకోవాలనిపిస్తుంది.
కొబ్బరికాయ అంటే ద్వయస్తంభం కాడ కొట్టుకున్నాం. ద్వారం తీసుంటే బాగుంటుంది కదా అనిపించింది మాకైతే. తలుపులు తీసి పెట్టుంటే ఫంక్షన్లప్పుడు అలా డైలీ తీసుంటే 12 దాకా ఎవరిమైనా దర్శనం చేసుకొని హ్యాపీగా వెళ్ళిపోతాం కదా. చూడండి, పెళ్ళంతా అయిపోయినాక ఖాళీ తీశాను. అందరు బయటికి వాళ్ళు అరుంధతి నక్షత్రం చూడడానికి అది వెళ్ళారు. దర్శనానికి చూపించి అదిగో విడి రోజుల్లో అయితే ఇంక ఇలా గేట్లు వేసి ఉంటారనమాట. మామూలుగానైతే శనివారం.